హాయ్ ఫ్రెండ్స్, మనమైతే తిరుమల యాత్రలో భాగంగా అయితే ఇప్పుడైతే ఆకాశగంగ దగ్గరికి అయితే వచ్చాం. ఈ ఆకాశగంగ చరిత్ర ఏంటి అనేది అయితే తెలుసుకుందాం మనం. ఈ ఆకాశగంగలో ఎందుకు స్నానం చేయాలి ఏంటి అనేది అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. దేశంలో మహాప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం తిరుమల. అసంఖ్యాకమైన పవిత్ర తీర్థాలు ప్రవహించే తిరుమలలో కొన్ని తీర్థాలు మాత్రమే ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. మిగిలిన తీర్థాలను దర్శించుట చాలా కష్టమన్నమాట. శ్రీనివాసుని దర్శించిన భక్తుడు సమీపంలో ఉన్న కొన్ని ప్రసిద్ధ తీర్థాలను దర్శించి పాపాలను తొలగించుకొని స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు. అలాంటి పుణ్యతీర్థాలలో ముఖ్యమైనవి శ్రీస్వామి పుష్కరిణి, కుమారధార, తుంబుర తీర్థం, రామకృష్ణ తీర్థం, ఆకాశగంగ, పాప వినాశన తీర్థం, పాండవ తీర్థం. ఈ ఏడు తీర్థాలు అయితే మాత్రం కొంచెం ప్రాముఖ్యత ఉన్న తీర్థాలన్నమాట. తిరుమల తిరుపతి క్షేత్రంలో ఆకాశగంగ పరమ పవిత్రమైనది. తిరుమలలోని పవిత్ర తీర్థాల్లో ఇదొకటి. ఇది శ్రీవారి ఆలయానికి ఉత్తరాన సుమారు మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆకాశగంగ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇప్పటికీ ఎవరికీ తెలియదు అనమాట. అది ఒక అంతుచిక్కని రహస్యం అనమాట. ప్రకృతి సహజ సిద్ధంగా ప్రవహించే ఈ తీర్థానికి వివిధ రకాల కథలు కూడా ఉన్నాయి అన్నమాట. అంటే చాలా కథలే ఉన్నాయి ఈ తీర్థానికి అయితే వచ్చేసి. అందులో ఒకటైతే మనం చెప్పుకుందాం ఇప్పుడు. స్వామివారికి తిరుమల నంబి అనే పరమ భక్తుడైతే ఉండేవారు. తిరుమల నంబి పాపనాశనం నుంచి రోజు తెచ్చిన జలముతో శ్రీ వెంకటేశ్వర స్వామివారి అర్చనామూర్తికి అభిషేకం అయితే జరిగేది. వయోవృద్ధుడైన తిరుమల నంబి చాలా దూరం నుండి అలా కుండలో పాపనాశనం జలము తెస్తుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి కలత చెంది ఒకరోజు ఒక బాలుని రూపంలో తాత అని పిలిచి దాహంగా ఉంది, కుండలో ఉన్న జలం ఇవ్వమని కోరుతాడు. తిరుమల నంబి దానికి మూర్తి యొక్క అభిషేకమునకు తెస్తున్నానని ఇవ్వనని అంటాడు. కానీ బాలుడు రాయితో కుండకు చిల్లు పెట్టి నీళ్లు తాగుతాడు. దానికి నంబి ఎంత పని చేశావు, స్వామివారి అభిషేకానికి తీసుకొని వెళుతున్న జలం అంతా తాగేశావు అని బాలునితో అంటాడు. దానికి ఆ బాలుడు, తాత ఇక్కడే గంగ ఉండగా ఎందుకు అంత దూరం వెళతావు అని అప్పటి వరకు లేని ఆకాశగంగను చూపిస్తాడు. ఈ రోజు నుంచి ఈ ఆకాశగంగ జలంతో అభిషేకం చెయ్యని అదృశ్యమైపోతాడు ఆ బాలుడు. ఆకాశగంగ అయితే ఉంది కానీ తీసుకెళ్ళడానికి కుండ అయితే లేదు కదా. ఈరోజు నేను కడుపు నిండా నీరు త్రాగాను, నా కడుపు చల్లగా ఉంది, ఈరోజు నాకు అభిషేకం వద్దని శ్రీ వెంకటేశ్వర స్వామి అర్చకులను ఆవహించి చెప్తాడు. అభిషేకం కోసం నీరు తీసుకొని వస్తుంటే బాలుడు అన్నీ త్రాగేశాడు. ఈరోజు అభిషేకం చేయడానికి నీరు లేదు, అభిషేకం చేయడం ఎలా అని బెంగపడుతున్న తిరుమల నంబి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వస్తాడు. అక్కడ అర్చకులు చెప్పింది విని శ్రీస్వామియే బాలుని రూపంలో వచ్చి కుండలో నీరు త్రాగి అభిషేకాన్ని ఆకాశగంగ జలంతో చేయమని చెప్పాడు అని తిరుమల నంబి చాలా సంతోషిస్తాడు. అప్పటి నుంచి ఆకాశగంగ జలంతో స్వామివారికి అభిషేకం నిర్వహిస్తున్నారు. ఇది జరిగిన తర్వాత తిరుమల నంబిని తాతాచార్యుడిగా పిలువబడ్డాడు. ఇంకొక కథనం ప్రకారం ఏంటంటే, ఆకాశరాజు తన కుమార్తె పద్మావతి దేవికి వెంకటేశ్వర స్వామితో వివాహం జరిపించే సందర్భంలో గంగను భూమికి రప్పించడం వల్ల ఈ తీర్థానికి ఆకాశగంగ అనే పేరు వచ్చిందని కూడా చెప్తుంటారన్నమాట. ఇంకోటి ఏంటంటే, శ్రీవారి పాద పద్మముల నుండి ఈ తీర్థము ఉద్భవించిందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆకాశ గంగలో స్నానం ఆచరిస్తే తాము చేసిన పాపాలు తొలగిపోయి వంద పుణ్య కార్యక్రమాలు చేసినంత ఫలితం దక్కుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడైతే చూడొచ్చు, మనకి ఈ వాటరు వస్తున్నాయి కదా, ఇక్కడి నుంచే తీసుకెళ్తారనమాట. మనకి ఏది స్వామివారికి ఈ భక్తులందరూ ఇది చూడొచ్చు. ఇక్కడ మీకు ఇలా అయితే వస్తుంటాయి. అక్కడ భక్తులు లేనప్పుడైతే ఈ వీడియో తీసాము, చూడొచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి మనకి అంజనాదేవి ఆలయం కూడా ఉంటుంది. అంజనాదేవి అలాగే బాల ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామి తల్లిగారైన అంజనాదేవికి అప్పుడు పిల్లలు లేకపోతే ఆకాశగంగ ప్రదేశంలో ఒక పుష్కరం పాటు అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయుని గర్భాన ధరించిందని ప్రతీది. ఇక్కడ ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు కూడా ఇక్కడైతే గంగలో స్నానం ఆచరించి ఈ నీళ్ళైతే తాగడం చాలా మంచిదని ఇక్కడైతే భక్తులైతే చెప్తున్నారనమాట మనకి. ఇది చూడొచ్చు, మనకి పగలే ఇంత భయంకరంగా ఉంది కదా, పైనుంచి దిగి రావటం అంతా మీరు గమనించారు కదా ఇప్పటిదాకా. కానీ ప్రతిరోజు రాత్రి సమయంలో అక్కడి నుంచి తిరుమల నంబి వం వంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు మూడు బిందెల నీళ్ళైతే తీసుకొని వెళ్తుంటారనమాట నైట్ టైము. వాళ్ళ సెక్యూరిటీ బాధ్యతలు అలాంటివన్నీ అయితే టీటీడీ వాళ్ళే చూస్తున్నారంట. ఈ తిరుమలలో ప్రతి ఒక్కదానికి ఒక ప్రాముఖ్యత అయితే ఉంటుంది. అది తెలుసుకొని మనము అలాగే ఆచరించినట్టయితే మనకి ఒక మంచి ఫలమైతే దక్కుతుందనమాట. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. అందరూ ఏంటంటే ఒక టూరిజం ప్లేస్ లాగా వెళ్ళి చూసి వచ్చేస్తున్నారే తప్ప దానికి అక్కడ ఉన్న పవిత్రతనైతే ఎవరు గుర్తించలేకపోతున్నారు చాలామంది. జస్ట్ ఏంటంటే మనకి చూడడానికి బాగుంది, ఓ ట్రెక్కింగ్ లాగా ఉంది దిగడానికి అని ఇలా ఆలోచిస్తున్నారే తప్ప అక్కడ ఉన్నది ఏంటి అనేది తెలుసుకొని దానికి తగ్గట్టు మనం చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే మనం తీసుకోగలుగుతాం. తప్పకుండా తిరుపతి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీగా అన్ని దిక్కులు అయితే తిరగండి. వీలైనంత కాడికి ప్రతి తీర్థంలో స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడైతే చూడొచ్చు రుద్రాక్షలు, ఒరిజినల్ రుద్రాక్షలు అనమాట. మనకి చాలా దగ్గరలో మోసం చేస్తుంటారు రుద్రాక్షలని. ఇక్కడైతే మనకి ఒరిజినల్ ఉన్నాయి అన్నమాట.